కాడలతో కట్ చేయి.
కాడలతో కట్
మరి కాళ్ళు ఉండాలి కదా.
ఇది కూడా తీసేనా?
తీసే, అలా మొక్కలు వేసే కింద ఉండేలే. తీసి కట్ చేసి అక్కడ పడే. పువ్వు మూసేస్తున్నా నువ్వు కనపడకుండా. చామంతి పూలు కూడా కట్ చేసి కట్ చేసి.
ఇది కూడా చేసినా? ఇది కూడా కట్ చేసినా?
కట్ చేసి చిన్న చిన్న.
బాగుంది.
కట్ చేసేస్తే పక్క నుంచి చిగుర్లు వస్తాయి. ఇగో ఇక్కడ పువ్వు ఉంది, ఇది కూడా కట్ చేసి.
మొత్తం తీసాను.
మొత్తం తీసే, మొగ్గలు వస్తున్నాయి కదా, మళ్ళీ వాటికి బలం సరిపోదు. దానికి సపోర్టు వంగిపోయింది, ఇప్పుడు నిలబడ్డదేమో తీసేలేతే కర్ర గుచ్చుదాం. అది అయ్యో అవి మొగ్గలు.
మొక్కలా?
హరే రామా, మొగ్గలు కట్ చేసేసాడు. సగం సగం ఇడుసున్నాయి కదా మొగ్గలు. తీసేద్దాం బాగా వస్తుంది ఇప్పుడు. అది నిలబడతలే, సెట్ అవుతులే అని. ఇంకోటి ఉంది ఆ పక్కకి. అవి లేవులే. ఈ చామంతులు కూడా కట్ చేసి.
కడిగే ఒకసారి.
కడగకూడదు, చెట్టుకి తెంపినవి అలానే పెడతారు కదా.
కొద్దిగా దుమ్ముగా ఉంది.
ఇవి కట్ చేసి.
అవి చూపి.
ఈరోజైతే దేవుడి పూజకి ఎన్ని పువ్వులు అయితే వచ్చినాయి చూసారా, ఎంత బాగున్నాయో.
గులాబీ పూలు మంచి నీట్గా
న్యాచురల్ flowers చాలా చాలా చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి అన్నమాట. మీకు నచ్చినాయా అండి? నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇన్ని పువ్వులు కొయ్యడం, దేవుడి దగ్గర ఇలా వెరైటీగా పెట్టడం ఇంకా బాగా అనిపిస్తుంది. ఓకేనా? ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది మాకు చాలా అంటే చాలా అవసరం. ఇలానే ఇప్పటి వరకు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. సో ఇలానే ఇంకా బాగా సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నాను. Please support my channel and subscribe. Like చేయడం మాత్రం మర్చిపోద్దండి. చూసిన ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. మీ లైక్ మన ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. ఓకేనా? Thank you for watching. అందరికీ కూడా చాలా చాలా thank you so much ఇప్పటి వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి. ఓకే అండి, బాయ్ బాయ్.
సరేలే.